అయితే 2 కిలోల టమాటాలండి. అబ్బాయి అయితే టమాటాలు అయితే బీభత్సంగా ఉన్నాయండి రేట్ అయితే. మళ్ళీ టమాటాల రేట్లు అనేది ఫుల్గా పెరిగిపోయాయండి అసలు టమాటా రేట్ అయితే. అప్పుడు మా 2 కిలోలు 30 రూపీస్, కిలో 15, కిలోన్నర 15 రూపీస్ ఇట్లా ఉండేది. ఇప్పుడు ఏకంగా 90 రూపీస్కి వెళ్ళిపోయింది. 100 రూపీస్ అనుకోండి, ఇంకా 100 రూపీస్ అయిపోయిందండి కిలో వచ్చి టమాటాలు. అసలు ఆ బీభత్సంగా రేట్లు 100 రూపీస్ అయిపోయింది. అంత ఏం మాటలా, అసలు కూరగాయలు కూడా కొనలేకపోతున్నామండి. అసలు ఎంత ఘోరంగా ఉన్నాయి అంటే అంత. Hi friends, welcome back to my channel Tej ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి, ఈరోజు బ్లాగ్ వచ్చి ఏమనుకుంటున్నారా, తేజోడు ఒకటి కెమెరా ముందుకు వచ్చి అడ్డుగా ఉంటున్నాడండి. లేనన్నా సైడ్ రా నాన్న, తేజు ఇక్కడ కూర్చుంది, అట్లా అవ్వకూడదు నాన్న, గుడ్ బై కదా. ఇంక ఈరోజు వీడియో వచ్చి ఏమనుకున్నాను, చూస్తున్నారు కదా ఈ సంచిలో, ఈ మూటలో, ఈ సంచులు చూస్తున్నారు కదా, ఏమున్నాయి అనుకుంటున్నారా? ఇంక నిన్న మా ఆయనకి మార్కెట్కి వెళ్ళమన్నానండి. మార్కెట్లో మా ఆయన అయితే ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాడో రేట్లు అయితే మామూలుగా లేవండి, బీభత్సంగా ఉన్నాయి రేట్లు అయితే. ఇంకా రేట్లు అయితే ఫుల్గా ఉన్నాయి. తీసుకెళ్ళిన డబ్బులు మొత్తం 500 మొత్తం ఆ మార్కెట్లోనే, మొత్తం మార్కెట్లోనే అయిపోయిందండి. ఇంకా ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాడు అయితే మార్కెట్కి వెళ్ళినాక మా ఆయన అయితే నేను చూపిస్తాను. ఇంక ఈ డబ్బాలన్నీ ముందరెట్టుకున్నవి ఏమనుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో నీకు డైరెక్ట్గా మనం పెట్టలేం కదండి, ఇంకా అందుకనే డబ్బాలోనే పెట్టి కూరగాయలు అనేది స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను డబ్బాలోనే. నేను బ్యాక్ రా నాన్న తేజు, బ్యాక్ రా, కనిపిస్తావురా, బ్యాక్ రా, బ్యాక్ రా, అక్కడ కూర్చో. అగో అడుగు, మన తేజ్ ఏడి అని అడుగుతావు, తేజ్ కనిపించలేదు ఏడి అంటావు కదా. జాగి అయిపో, టీవీ అయిపో, టీవీ అయిపో, చిన్ని కృష్ణుడు వేసిపో మరి. ఇంక ఇదండి. ఇంకైతే ఇవన్నీ డబ్బాలో సర్దుకోవాలి. కొన్ని డబ్బాలు చూసారు కదా, ముందర పెట్టుకున్నాను అన్నీ. ఇదిగోండి, ఇంకా ఇవన్నీ డబ్బాలో పెట్టుకుందాం అనుకుంటున్నాను, కూరగాయలు సంచికలు అన్నీ. ఇంకా మా ఆయన ఏమేమి తీసుకొచ్చో నేనైతే మీతోనైతే షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, ఓకేనా? మర్చిపోవద్దే. ఓం థియేటర్ కూడా ఆన్ చేయి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి అయితే ఇదైతే కరివేపాకు అండి, చూసారు కదా, ఇదైతే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను నేనైతే. డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడితే బాగోదు కదండి, పాడవుతాయి అంటారు కదా, ఇంకా అందుకనే డైరెక్ట్ డబ్బాలోనే స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. ఇంకా అట్లా ఈ సౌండ్ ఒకటి ఎక్కువ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఏమనుకుంటున్నారా, ఇవైతే 2 కిలోల టమాటాలండి. అబ్బాయి అయితే టమాటాలు అయితే బీభత్సంగా ఉన్నాయండి రేట్ అయితే. మళ్ళీ టమాటాల రేట్లు అనేది ఫుల్గా పెరిగిపోయాయండి అసలు టమాటా రేట్ అయితే.
అప్పుడు మా 2 కిలోలు 30 రూపీస్, కిలో 15, కిలోన్నర 15 రూపీస్ ఇట్లా ఉండేది. ఇప్పుడు ఏకంగా 90 రూపీస్కి వెళ్ళిపోయింది. 100 రూపీస్ అనుకోండి, ఇంకా 100 రూపీస్ అయిపోయిందండి కిలో వచ్చి టమాటాలు. అసలు ఆ బీభత్సంగా రేట్లు 100 రూపీస్ అయిపోయింది. అంత ఏం మాటలా, అసలు కూరగాయలు కూడా కొనలేకపోతున్నామండి. అసలు ఎంత ఘోరంగా ఉన్నాయి అంటే అంత ఘోరంగా ఉన్నాయి అసలు కూరగాయల రేట్లు అయితే. టమాటాల రేట్లు మళ్ళీ ఉల్లిపాయలు టమాటాలు రేట్లు అయితే ఫుల్గా పెరిగిపోయావండి. మా తేజుడు అయితే మధ్య మధ్యలో వస్తూనే ఉంటాడు. ఇంకా ఇట్లా నెక్స్ట్ వచ్చి అయితే బీట్రూట్ అండి. ఇదైతే ఇక్కడ వచ్చి వెనక్కి వెళ్ళి కనిపించవు, వెనక నుంచి చూపించరా. ఇదైతే బీట్రూట్ అండి. ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నాం కదా, ఇంకా బీట్రూట్ తింటే బ్లడ్ బాగా పట్టిద్దని ఇంకా బీట్రూట్ తీసుకొచ్చాడు మా ఆయన అయితే. ఇంకా అయితే నెక్స్ట్ వచ్చి అయితే దొండకాయలు తీసుకొచ్చారండి, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చి అయితే ఇవైతే బెండకాయలండి. ఇంకా ఏం తినకూడదు కూరగాయలు, అందుకని ఇవే తెచ్చుకొని అయితే తింటున్నాను నేనైతే. ఇవైతే బెండకాయలు దాన్ని పక్కన స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి అయితే వంకాయలండి, వంకాయలు కూడా తెచ్చుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే పొద్దున్న కొంచెం చిక్కుడుకాయలు ఉండే ఒకసారి, ఇంకా కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇవ్వండి పెద్ద చిక్కుడుకాయలు. ఇవి ఇక్కడ తెలంగాణలో ఏమంటారో నాకైతే తెలియదు, మా సైడ్ అయితే పెద్ద చిక్కుడుకాయలు అంటారు వీటిని అయితే, పెద్ద చిక్కుడుకాయలు. ఇంక ఇక్కడికి వచ్చి అయితే క్యారెట్ ఉంది, క్యారెట్ మళ్ళీ కొంచెం టమాటాలు సరిపోతే మార్కెట్ మాకు ఈవినింగ్ అయింది కానండి, ఆ రోజు మాకు కూరగాయలు లేవండి. ఇంక ఎంటకెళ్ళి క్యారెట్ ఉన్న టమాటాలు తీసుకొచ్చాడు ఇంకా మా ఆయన అయితే. ఇంక ఇవన్నీ అయితే నేను డబ్బాలో పెట్టుకుంటున్నా. సంచి అయితే ఖాళీ అయిపోయింది, కానీ వీటి కోసం వాళ్ళకైతే 500 అయిపోయింది. ఇంత డబ్బులు అయిపోయింది, నేను నమ్మలేకపోతాను, సంచి ఖాళీ. ఇంక ఇక్కడైతే మనమైతే అన్ని స్టోర్ చేసుకుంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వంకాయలు పెట్టేసుకుందామండి. ఇంకా అన్ని డబ్బాలు లైన్ పెట్టేసుకోవాలి. ఆగు నాన్న, కూరగాయలు సర్దుకోవాలి కదా. డబ్బాలు పెట్టుకుంటే ఫ్రీగా ఫ్రెష్గా ఉంటాయి కదని, ఇంకా అందుకనే డబ్బాలను ఇక చూసారా, ఈ డబ్బాలను అయితే నేనైతే వంకాయలు పెట్టుకున్నాను. ఇక్కడ పెట్టిన లైన్ పెట్టు. ఇంకా వంకాయలు పెట్టుకున్నానండి అక్కడైతే. ఇంక ఇక్కడ ఏదో ఒకటి పెట్టుకో, దొండకాయలు పెట్టు. ఇంక ఇక్కడైతే దొండకాయలు అది అక్కడే ఉన్నాయి, ఇవి ఇక్కడే ఉండాలి, అవి అక్కడే ఉండాలి, అవి అక్కడే ఉండి. ఇక్కడైతే దొండకాయలు పెట్టుకుంటున్నానండి, చూసారు కదా, చూసారు కదా. ఇంకెందుకైతే దొండకాయలు స్టోర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ తినేములండి, కొంచెం కొంచెమే. డబ్బాలు కూడా బాగానే పడుతున్నాయి, అరకిలో అరకిలో పడుతున్నాయి డబ్బాల్లోన. ఇవి కూడా ఈ డబ్బాలు నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి. అగో వచ్చిందగో, అగో చిన్ని కృష్ణ వచ్చాడు అగో. చూసారు కదా, ఇక్కడైతే నేనైతే దొండకాయలు స్టోర్ చేసుకున్నాను, ఇక్కడైతే వంకాయలు స్టోర్ చేసుకున్నాను. ఇలా పెట్టుకుందాము. మావాడైతే గెలుపుతూ ఉన్నాడు, ఆగు. ఇక్కడ అలా పెట్టుకున్నాను. బీట్రూట్ అండి ఇది.
బీట్రూట్ అయితే ఫ్రై చేసుకోను కానీ బీట్రూట్ తీసుకొచ్చింది ఆయన. ఈ డబ్బాలో పట్టకపోతే ఇంక పెద్ద డబ్బాలో పెట్టేసుకోవడమే. ట్రై చేద్దాం ఒకసారి, పడద్దా పట్టదా. నాకు తెలిసి పట్టదు అనుకుంటున్నాను అండి. వేరే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి బీట్రూట్. కొంచెం కాయలు పెద్దగా ఉంటాయి కదా ఇవి. ఇంక ఇదైతే బీట్రూట్ పట్టట్లేదు, వేరే డబ్బాలో స్టోర్ చేసుకుందాము. ఇంక ఇది ఒకటి ఉందండి ఇక్కడ స్టోర్, ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుంది బీట్రూట్. ఇదండి ఇట్లా స్టోర్ చేసుకుంటున్నాను నేనైతే. చూసారు కదా, ఇక్కడైతే నేనైతే బీట్రూట్ పెట్టుకున్నాను. అయితే క్యారెట్ అండి, క్యారెట్ అయితే ఇందులో పెట్టుకుంటున్నాను నేనైతే. క్యారెట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకా టమాటాలు ఇందులో 2 ఉన్నాయి. ఇంకా టమాటాలు అయితే డైరెక్ట్గా నేను ఫ్రిడ్జ్లో కింద ఆప్షన్ ఇస్తారు కదండి, ఇంకా దాంట్లోనే పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. టమాటాలు ఇవ్వండి, ఇంకా డైరెక్ట్గా ఆప్షన్లో పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి అండి, చూసారు కదా, ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను ఇక్కడైతే. ఇవ్వండి, ఇక్కడైతే పచ్చిమిర్చి పెట్టుకున్నాను, లైన్ పెట్టుకున్నామండి పచ్చిమిర్చి. పెద్ద చిక్కుడుకాయలు అండి ఇవి, ఇవి ఒక డబ్బాలో పెట్టుకుందాం పెద్ద చిక్కుడుకాయలు. మరి ఇక్కడ తెలంగాణలో ఏమంటారు నాకైతే తెలియదు, కానీ మా సైడ్ అయితే వీటిని అయితే పెద్ద చిక్కుడుకాయలు అంటారు. ఇక్కడేమో వీటిని బీనీస్ అంటారట అండి. మా సైడ్ అయితే చిక్కుడుకాయలనే అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అంటారు కదా, అట్లా అన్నమాట. ఇక్కడ చూసారు కదా చిక్కుడుకాయలు, ఇక్కడైతే చిక్కుడుకాయలు పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేమో బెండకాయలు అండి. అయితే బెండకాయలు ఇక్కడ పెట్టుకుందాం అనుకుంటున్నాను. Tej అయితే వెనక నుంచి చూడండి ఎట్లా చేస్తున్నాడో, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ కలుపుతుండు Tej బాబు అయితే. మీరందరూ ఎలా కూరగాయలన్నీ ఎలా స్టోర్ చేసుకుంటారో మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అసలు ఇంత కూరగాయలు చూస్తే ఏమి లేవు, డబ్బులు చూస్తే మనకు మొత్తం అయిపోయాయండి. తీసుకెళ్ళిన డబ్బులు మొత్తం ఆయన అక్కడే కూరగాయలు కూడా ఆపేసి వచ్చినాడు. అంత రేట్లు ఉన్నాయంట, అన్ని కూరగాయలు రేట్లు బాగా పెరిగిపోయాయంట, ఫుల్ రేట్లు అంటండి. ఇంకా సరిపోయింది, ఇంకొంచెం ఉన్నాయి, ఇంక వేరే డబ్బాలు పెట్టుకుంటాము. ఇవన్నీ డబ్బాలు. బెండకాయలు ఎక్కువ ఎందుకంటే మా బాబు కూడా బెండకాయ చారు తింటాడండి. ఆడు కర్రీస్ ఏం తిండు, తింటే పప్పు, బెండకాయ చారు, టమాటా చారు, ఇడ్లీ, దోశ ఇవే తింటాడు. కర్రీస్తో నేను తిండు బాబు అయితే. ఇంక అందుకని బెండకాయలు అయితే ఎక్కువ తెప్పించాను.
చూసారు కదా, ఈ రెండు డబ్బాలకైతే నేనైతే బెండకాయలు పెట్టుకున్నాను. ఇక్కడ ఫుల్ అయింది. ఇవ్వండి, ఈ రెండు బాక్సులకైతే నేనైతే బెండకాయలు పెట్టుకున్నాను. ఈ రెండు బాక్సులకైతే మేము బెండకాయలు ఫుల్గా తింటామండి, అందుకని బెండకాయలు అయితే ఫుల్గా తెప్పించాను నేనైతే. డైరెక్ట్గా టమాటాలు అనేది డైరెక్ట్గా ఇంకా ఫ్రిడ్జ్లో అవసరం ఉంటుందండి, ఇంకా డైరెక్ట్గా ఇంకా అందులో వేసేస్తాను టమాటాలు. ఇంక మిగతా అనేది నేను డబ్బాలో పెట్టుకున్నాను. చూసారు కదా, టమాటాలు అయితే బీభత్సంగా ఉన్నాయండి రేట్లు అయితే, అసలు అదిరిపోతున్నాయి. అసలు టమాటాలనే కాదు, ప్రతి ఒక్క కూరగాయ కూడా ఫుల్ రేట్లు ఉన్నాయి, అసలు కొనలేకపోతున్నాం అసలు బయట. తప్పదు కదా, మనం బతకాలి కదా ఏ ఒకటి తిని. ఇంకా బాక్సులు అన్నీ సర్దేసుకొని ఇంకా లోపల పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకుంటే ఏమైందంటే ఫ్రెష్గా ఉంటాయండి. మనం డైరెక్ట్గా పెట్టుకునే దానికన్నా ఇలా పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకనే ఇట్లానే స్టోర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవైతే పెద్ద చిక్కుడుకాయలు ఇవైతే. ఓకే, సరిపోయిందండి. కరివేపాకు అయితే డబ్బాలో తుంచి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇదైతే క్యారెట్ని ఇట్లా పెట్టుకుందాం మనమైతే. ఇంకా నెక్స్ట్ వచ్చి అయితే ఇదైతే చూసారు కదా, పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కూడా స్టోర్ చేసుకుందాం. చూసారు కదా పచ్చిమిర్చి. ఇంకా వంకాయలు పెట్టుకున్నా ఇక్కడైతే. దీని మూత ఏమైందో కనిపించట్లేదు. ఇక్కడైతే వంకాయలు పెట్టానండి. పెట్టాను. ఇవైతే దొండకాయలండి. ఇంకా కరివేపాకు ఉంది ఒకటి. టమాటాలు డైరెక్ట్గా పెట్టేస్తానని చెప్పాను కదా, కరివేపాకు అయితే తుంచి పెట్టుకోవాలి. దీని డబ్బా కప్పు ఏమైంది ఎక్కడ ఉందో కనిపించట్లేదు, వెతికేసి పెట్టాలి. బీట్రూట్ అండి పప్పు చేది ఎక్కడ పెట్టినట్టు ఉందో. ఇంక ఇదైతే కరివేపాకు అండి, అక్కడ ఉంది గిన్నెల స్టాండ్లో ఉంది. ఇదైతే కరివేపాకు అండి. ఆల్రెడీ పాత కరివేపాకు ఉంది, కొంచెము బాగానే ఉంది, ఫ్రెష్గానే ఉందండి. ఇంకా దీన్ని పక్కన పెట్టుకుందామా. అదైతే దాన్ని మొత్తం తుంచి ఇక్కడ పెట్టాలి. తినా కరివేపాకు దూరా. చూసారు కదా ఎట్లా తుంచి పెట్టాను. పాత కరివేపాకు కూడా ఉందండి, అది కొంచెం బాగున్నది తీసుకుంటాను, బాగులేనిదేమో పడేస్తాను. బాగానే ఉంది, ఫ్రెష్గానే ఉంది. 1 వీక్ అవుతుంది కానీ బాగానే ఫ్రెష్గా ఉంది కరివేపాకు, పాడవదు, మంచిగా ఉంటుంది. దీని మీద పేపర్ కానీ కవర్ కానీ పేపర్ కానీ పెట్టుకుంటాను, ఫ్రెష్గానే ఉంటుంది నాకైతే. ఇంకా దీనిపైన అయితే కవర్ మూసేసిపోయినాను.
కరివేపాకు కూడా రెడీ ఫ్రెండ్స్. ఇంకా మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, వచ్చేయండి. ఈ ఫ్రెండ్స్ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి తేజ్ ఎంతలా పడేస్తుండో కింద మొత్తం కూడా. ఇంకా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మేమైతే. దాన్ని తీసుకురా నాన్న. ఇంక ఇట్లా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదండి, ఇంక అందుకని ఇట్లా పెట్టేసుకుంటున్నాను. ఇంకా టమాటాలన్నీ ఇట్లా పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఇంకన్నీ ఇలా సర్దేసుకున్నాను నేనైతే, అంతే. పెట్టి ఎక్కడ దొరికింది? వేసి డోర్ వేసి, డోర్ వేసిలే వేసి. తేజ్బాబు డోర్ వేసాడండి. ఇది ఫ్రెండ్స్ కూరగాయలు అయితే నేనైతే ఇట్లా సర్దుకున్నాను, డబ్బాలన్నీ స్టోర్ చేస్తున్నాను. మీరైతే కూరగాయలు ఎట్లా స్టోర్ చేసుకుంటారో మాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్ బాయ్. చెప్పండి బాయ్ చెప్పు తేజు, చెప్పు తేజు బాయ్ చెప్పు. తేజు కూడా బాయ్ చెప్తుంటే బాయ్.